గోదాదేవి పాశురాలు. ధనుర్మాసంలో గోదాదేవి ఈ విధంగా పాశురాలతో గోపికల్ని మేల్కొల్పుతోంది. మేలుకో అక్క, మేలుకో చెల్లి, కన్నులారా కాదు మనసారా మేలుకో తల్లి. గణగణగణమని కోవెల గంటలు, భం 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 అని శంఖనాదములు, కావు కావుమని కాకుల కేకలు, ఇన్నిటిలో నీ చెవుల జంటలో కొన్నైనా వినలేదా? విన్నా మెలకువ రాలేదా? ఇన్నిటిలో నీ చెవుల జంట కొన్నిటినైనా వినలేదా? విన్నా మెలకువ రాలేదా? చాలు చాలిక నిద్రలేవే ముద్దుల మొద్దు. పాలెండ్లకు విషము పూసిన పూతన ప్రాణం పీల్చి చంపి బండి రాక్షసుని ఎడమకాల్తో ఎగిరి తన్నిన ఆ గండరగండడు ఏమీ ఎరుగని పాపయల్లే పాము సజ్జపై తాను పవళించి యోగనిద్రను నటిస్తున్నాడు నీమల్లేనే. బద్ధకం చాలించి బుద్ధిగా లేవే లే, మేమంతా సిద్ధమే, పరుగు పరుగున రావే. తెల్లవారేలోపు తానాలు చేద్దాం, నోముళ్ళు నోచేసి స్వామి చేయి పడదాం. సిరినోము, హరి పూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్నెలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.